hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Enlightway Healthy Life. ఈరోజు సండే స్పెషల్ మేక తలకాయ కాళ్ళ కూర. ప్రెషర్ కుక్కర్ లేకుండా ఒక్క చుక్క ఆయిల్ కూడా వాడకుండా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. ఇది రుచి విషయంలో ఏ రకం వంటకంకైనా తీసిపోదు. అంతేకాదండి, దీనికి ఆరోగ్య ప్రయోజనాలు కూడా అద్భుతంగా ఉంటాయి. కావలసిన పదార్థాలు: మేక తలకాయ కాళ్ళు వన్ అండ్ హాఫ్ కేజీ, ఉల్లిపాయలు మూడు, టమాటాలు రెండు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్, పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా. ముందుగా నేను వన్ అండ్ హాఫ్ కేజీ మేక తలకాయ కాళ్ళ మాంసం తీసుకొని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసి ఆమ్వే క్వీన్ వోక్ పెట్టుకున్నానండి. వోక్ అంటే గతంలో మనం చెప్పుకున్నాం కదా, తెలుగులో కడాయి అని. చూడండి, నేను ఒక చుక్క ఆయిల్ కూడా వేయను, ఎందుకంటే వోక్లో ఆయిల్ లేకుండా కూడా కుక్ చేసుకోవచ్చు. వితౌట్ ఆయిల్ ఫుడ్ అనేది మన హెల్త్కి చాలా చాలా మంచిదండి. ఆరోగ్య ప్రయోజనాలు అని అన్నాం కదా, అవేంటంటే ఎముకలు మరియు కండరాలు మంచి బలం వస్తుంది. మేక కాళ్ళల్లో ఉండే కొలాజిన్ ఎముకల దృఢత్వాన్ని పెంచి కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. ఇది చర్మానికి, హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది. ఇదొక టిప్ అండి. ఇక్కడ నేను ఆయిల్ లేకుండా చేస్తున్నాను. అదేంటండి, నాన్ వెజ్ కర్రీస్ లో ఆయిల్ లేకపోతే బాగుంటుందా, టేస్ట్ ఎలా వస్తుంది అని మీకు ఒక డౌట్ రావచ్చు. మీకు అలా డౌట్ వస్తే చాలా తక్కువగా అంటే లెస్ ఆయిల్ వేసుకొని కుక్ చేసుకోండి. ఎందుకు నేను ఆయిల్ వద్దు అంటున్నానంటే తలకాయ కాళ్ళ మాంసం excessive fat and its consistency of lot of skin కాబట్టి నేను ఆయిల్ వేయకుండా చేసుకుంటున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి కలిపి మూత పెట్టుకోవాలి. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఆయిల్ వేయకపోయినా సరే ఎంత చక్కగా ఆనియన్స్ ఫ్రై అయిపోయాయో. ఇప్పుడు కడిగిన మేక తలకాయ కాళ్ళ మాంసం వేసుకొని కలిపి మూత పెట్టి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
A few moments later.
తర్వాత కొద్దిగా ఉప్పు పసుపు వేసి ఒక two to three minutes cook చేసుకోవాలి. ఉప్పు పసుపు వేసి కుక్ చేస్తున్నప్పుడు ఇలా కొంచెం వాటర్ వస్తాయి. ఈ వాటర్ దగ్గర పడినప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి మూత పెట్టుకోవాలండి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆనియన్స్ లోనే వేసి ఫ్రై చేయొచ్చు కదా అనేసి. ఈ తలకాయ మాంసం కర్రీ అనేది కొంచెం ఎక్కువ టైం పడుతుందండి. ఇప్పుడు వేసుకున్నా సరే పచ్చివాసన లేకుండా ఫ్రై అయిపోతుంది. మనం ఎప్పుడైనా చికెన్ కర్రీ కానీ మటన్ కర్రీ కానీ ఆనియన్స్ లో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం మర్చిపోతే మధ్యలో వేసుకోవచ్చండి, పచ్చివాసన ఏమీ రాదు. ఇలా మీకు ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అయితే నాకు కామెంట్ చేయండి. ఇలా ఒక five to ten minutes medium నుంచి హై ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి కొబ్బరి తురుము రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. ఇలా పచ్చి కొబ్బరి వేసుకొని తలకాయ కాళ్ళు పులుసు చేసుకుంటే చాలా పర్ఫెక్ట్ గా కుక్ అవుతుందండి. టేస్ట్ అండ్ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుతూ కుక్ చేసుకోవాలి. తరువాత రుచికి సరిపడా కారం వేసుకొని కలిపి త్రీ మినిట్స్ కుక్ చేసుకోవాలండి. ఇప్పుడు సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసి చేసుకోవాలి. తరువాత మనం గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంతవరకు కావాలో అన్ని వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో ten to fifteen minutes cook చేసుకోవాలి. ఇప్పుడు కారం ఉప్పు ఏమైనా తక్కువ అయ్యాయి అని మీకు అనిపిస్తే రుచికి సరిపడా మళ్ళీ వేసుకొని దానితో పాటు గరం మసాలా పొడిని కూడా వేసి ఒక టూ మినిట్స్ కుక్ చేసుకుంటే వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రేవీ ఈ కన్సిస్టెన్సీలోకి వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చండి. మీరు ఒకటి గమనించారా? కుక్కర్లో వండే విధానానికి ఓక్లో వండే విధానానికి చాలా డిఫరెంట్ ఉంటుందండి. కుక్కర్లో వండేటప్పుడు ఇన్ని విజిల్స్ వస్తే ఉడుకుతుంది అని అనుకుంటాం, కానీ అది ప్రాపర్గా ఉడకదు. అది మనకి హెల్త్కి కూడా మంచిది కాదు. ఓక్లో అయితే మీరు వీడియోలో చూస్తున్నట్లయితే లిడ్ క్లోజ్ చేసుకుంటూ నేను కుక్ చేస్తున్నాను. దానివల్ల ఏమవుతుంది అంటే ఇందులో ఉన్న టెక్నాలజీ ఆప్టిమమ్ టెంపరేచర్ ద్వారా ఫుడ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా. మీరు నా ప్రీవియస్ వీడియోస్ చూస్తే ఈ ఆమ్వే క్వీన్ ఓక్ గురించి చాలా వివరంగా చెప్పానండి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు. అంతేనండి, ఇలా సింపుల్ స్టెప్స్లో టేస్టీ టేస్టీగా తలకాయ కాళ్ళ కూర తయారవుతుంది. ఇది అన్నంతో లేదా రోటీతో తింటే ఆ మజానే వేరు. ఇలా చేసుకుంటే ఆరోగ్యం రుచి కలిసి కంప్లీట్ రెసిపీ అనేది తయారవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ట్రై చేసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటివి హెల్దీ ట్రెడిషనల్ రెసిపీస్ కావాలంటే ఎన్లైట్ వే హెల్దీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.